హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి వీడియోతో వచ్చేసాను. అదేంటంటే మనం ఎక్కువగా పచ్చి కొబ్బరి చట్నీలకి యూజ్ చేస్తాం కదా. పచ్చి కొబ్బరి మనకు నెల రోజుల పాటు పాడవకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలి అనే వీడియో గురించి అయితే మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించిన విధంగా మీరు కనుక పచ్చి కొబ్బరిని ఉంచారంటే మీకు నెల రోజుల పాటు కూడా స్టోర్ ఉంటుంది. ముందుగా అయితే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని
ఈ కొబ్బరి ముక్కల్ని ఈ వాటర్లో నీట్గా క్లీన్ చేసుకుందాము.
క్లీన్ చేసిన కొబ్బరి ముక్కల పైన చెక్కు మొత్తం తీసి ఇంకొక గిన్నెలో వాటర్ తీసుకొని ఇంకొకసారి మొత్తం వీటిని అన్నింటినీ కూడా క్లీన్ చేసుకుందాము. ఇప్పుడు ఈ కడిగిన ముక్కల్ని ఒక క్లాత్ పైన వేసుకొని ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక క్లాత్తో ఎక్కడా కూడా వాటర్ లేకుండా నీట్గా తుడుచుకోవాలి. ఇలా తుడిచిన ఈ ముక్కల్ని ఇక్కడ నేను చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఈ ముక్కల్ని క్లాత్ పైన వేసి ఒక 1 అవర్ పాటు ఆరనిద్దాము. ఎందుకంటే ముక్కలకున్న తడి మొత్తం పోతుంది. ఇలా తడిపోవడం వలన మనకి ముక్కలు అనేవి 1 మంత్ కూడా స్టోర్ ఉంటాయి. వీటిని ఎండలో ఆరపెట్టకూడదు, నీడలోని మాత్రమే ఒక 1 అవర్ పాటు ఆరపెట్టాలి. 1 అవర్ తర్వాత చూస్తే మనకు ముక్కలకి ఎక్కడా కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఎక్కడైనా తడి ఉంది అనిపిస్తే ఇంక కొద్ది టైం అయితే ఉంచుకోవచ్చు. ఇలా ఆరిన ముక్కల్ని మనము ఒక బాక్స్లో అయినా లేదంటే ఒక కవర్లో అయినా ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. చట్నీకైనా, పచ్చళ్ళకైనా, లేదంటే కర్రీస్కైనా పచ్చి కొబ్బరి పొడి యూజ్ చేస్తారు కదా, అలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసిన ఈ కొబ్బరి ముక్కల్ని 1 మంత్ తర్వాత టేస్ట్ చేస్తే మనము ఫ్రెష్ కొబ్బరి ముక్క తింటే ఎలా ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్తో ఈ కొబ్బరిని మనం 1 మంత్ కంటే ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. మరి ఇంత ఈజీ ప్రాసెస్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.